మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చుంటారు. అప్పుడే సిఐ త్రిలోక్ తన కానిస్టేబుల్స్తో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. రండి సిఐ గారు, రాత్రి ఈ విద్యాదేవి నాపై మర్డర్ అటెంప్ట్ చేసింది. నైట్ నన్ను చంపటానికి ఆవిడ వాడిన కత్తి ఇదే సిఐ గారు అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్కి రాత్రి సుమతి చేతిలో ఉన్న కత్తిని చూపిస్తూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ సుమతి దగ్గరికి వెళ్ళి, ఆల్రెడీ మీ అకౌంట్లో ఒక మర్డర్ కేసు ఉంది, మళ్ళీ మరొక మర్డర్ చేయాలనుకున్నారా అని అడుగుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఈవిడ్ని అరెస్ట్ చేసి జీపెక్కించండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ వచ్చి సుమతి చేతికి బేడీలు వేస్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి, రాత్రి ఈవిడ అత్తయ్యను చంపాలనుకోలేదు అని సీత అంటూ ఉంటుంది. అందుకు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను ఉండండి అని సీత లోపలికి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. రామ్మ అడుగుతున్నా కూడా సీత వినిపించుకోకుండా లోపలికి వెళ్తుంది. ఇక సీత ఏం ఆధారాలు తీసుకొస్తుందని మహాలక్ష్మి టెన్షన్ టెన్షన్ పడుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.